Hi, welcome to our channel. Ugadi రోజున టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ వార్డు వాలంటీర్లకి శుభవార్తని అందించారు. తాము అధికారంలోకి వస్తే గ్రామ వార్డు వాలంటీర్లకి ప్రస్తుతం ఇస్తున్న 5,000 రూపాయల గౌరవ వేతనాన్ని 10,000 రూపాయలకి పెంచుతామని, అలాగే వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లోనూ వారి యొక్క విధుల నుంచి తొలగించమని ప్రకటించడం జరిగింది. ప్రజలకి సేవ చేసే వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని తొలగించమని, వారు అధికారంలోకి రాగానే వాలంటీర్లని కొనసాగిస్తామని మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఉగాది వేడుకల సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. దీనిపై వాలంటీర్లు మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.